ఏండోయ్, మనలో మన మాటకానండి, మన గోదావరి నేలలో ఏదో గమ్మత్తుందండి. అసలు మన తాపేశ్వరం కాజీ నుంచి మొదలెట్టామంటే ఆత్రేయపురం పూతరేకులు, మామిడి తాండ్ర, మన రాజమండ్రి సీతాఫలాలు, ముక్కాములు చక్కెరకేళి, మన వెలగదూరు పండూరి మామిడికాయలు, కడియం నర్సరీలు, అసలు మన పుస్తులు అమ్ముకునే తినాలంటారండి బాబు మన సిద్ధాంతం పులస చేపలు. అయినా ఇవన్నీ ఒక ఎత్తు అయితేనండి, ఇప్పుడు నేను చెప్పేది వీటిని అన్నిటినీ మించిపోయిందండి. అదేంటంటారా? కోకోకాయలన్నీ మన గోదావరి నేల మీద పండుతుంటే చాక్లెట్లు మాత్రం 7 సముద్రాలు వెలుపల నుంచి కొని తెచ్చుకుంటున్నామండి. ఇప్పుడు మనకి ఇంకా బెంగలేదండి. ఎందుకంటారా? సేంద్రియ పద్ధతిలో పెంచిన కోకో తోటల నుండి ఆర్గానిక్ కోకో గింజలు తీసేసుకుని మన Mallinas చాక్లెట్ వాళ్ళు అద్భుతమైన చాక్లెట్లు తయారు చేసేస్తున్నారండి బాబు. అసలు ఆ చాక్లెట్ల కమ్మదనంలోనే మన గోదావరి రుచి అంతా ఉందండి. నేను రుచి చూస్తానండి, చాక్లెట్ల రుచి అదిరిపోయింది. ఇక మీదే లేటండి, ఓ పాలు రుచి చూసేయండి వచ్చి మరి.